congress పార్టీ మొన్న ఒక నలుగురు అభ్యర్థులకు టికెట్ ప్రకటించింది, ఎంపీ టికెట్లు. నలుగురు అంటే నలుగురే, దాంట్లో అట్లా ఒక రిజర్వ్డ్ సీటు, ఒక బీసీ అభ్యర్థి, ఇద్దరు రెడ్లకు ఇచ్చిండ్రు నలుగురికి. దాంట్లో జానారెడ్డి పెద్ద కొడుకు రఘువీర్ రెడ్డి ఉన్నాడు నల్గొండ ఎంపీ అభ్యర్థిగా. సో ఇది ప్రకటించిన దగ్గర నుంచి తీవ్రమైనటువంటి అననుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. సీనియర్ నాయకుడు జానారెడ్డి కొడుకు అనేది ఉన్నది, వారసత్వంగా అందించుదామని ఒకటి, తర్వాత ఆయనకు వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డితోటి సాన్నిహిత్యం ఉందనేది ఒకటి, ఈ కారణాల చేత ఆయనకు టికెట్ వచ్చిందనేది అందరూ అనుకుంటున్నటువంటి మాట. సరే, ఇప్పుడు వాళ్ళ చేతుల అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు వచ్చినాయి అని అనుకుంటే గ్రౌండ్ లెవెల్లో ఆయనకు అననుకూలమైన పరిస్థితులు కనబడుతున్నాయి. కొంతవరకు వ్యతిరేకత కూడా గొంతులు విప్పుతున్నాయి. ప్రధానంగా ఏమిటంటే పటేల్ రమేష్ రెడ్డి తీవ్ర అసహనంతో ఉన్నాడు. ఆయనకి ఇంతకుముందు ఒకసారి కాదు రెండు సార్లు సూర్యాపేట టికెట్ ఇప్పి ఇస్తా అని చివరి దాకా లాగి లాగి మొండి చేయించారు. మొన్న ఎన్నికలలో కూడా ఇంటికి పోయి congress పెద్దోళ్ళు పోయి ఇక ఈసారి అయితే రామిరెడ్డి దామోదర్ రెడ్డికి ఇద్దా, నువ్వు పక్కకు తప్పుకో, రేపు నువ్వే ఎంపీ అభ్యర్థివి ఇక్కడ నల్గొండ నుంచి అని చెప్పిండ్రు. సో ఆయన సద్దుమణిగిండు. మళ్ళీ మూడు నెలలు కాకముందే ఎంపీ ఎన్నికలు వస్తే ఆయన పక్కకేసి మళ్ళీ రఘువీర్ రెడ్డికి వచ్చిండు. సో ఆయన ఇప్పుడు తీవ్రమైనటువంటి అసహనంతో ఉన్నాడు. ఒక వార్త అయితే ప్రచారం అవుతుంది ఏంటంటే bjp ఏమన్నా అవకాశం ఇస్తే bjp లోకి పోవడానికి కూడా ఆయన సిద్ధపడుతున్నాడు. సో ఇక్కడ ఒక అసహనము, ఒక ఒక అసంతృప్తి, ఒక నష్టం అయితే పొంచి ఉన్నది. ఇక రెండో ఫ్యాక్టర్ ఏమిటంటే నల్గొండ జిల్లాలో సీనియర్ నాయకులు ఎవరు కూడా రఘువీర్ రెడ్డిని సపోర్ట్ చేయడానికి ఇష్టపడతలేరు. కారణము ఇక్కడ ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు ఉమ్మడి జిల్లాలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇద్దరు సీనియర్సు. వీళ్ళే ఇప్పుడు పవర్ షేరింగ్లో ముసుగులో గుద్దులాటలు అవుతున్నాయి. ఇప్పుడు ఆయన నాలుగు జి నాలుగు నియోజకవర్గాల మంత్రి అయ్యిండు, మిగతాదంతా ఈయన మంత్రి. ఇక్కడిక్కడే అంతర్గతంగా వాళ్ళకు చిన్న చిన్న క్లాసెస్ ఉన్నాయి, ఇంతకు ముందు కూడా ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. సో వీళ్ళిద్దరితోటే పోరాటం అనుకుంటే ఇప్పుడు జానారెడ్డి పెద్ద కొడుకు కనుక వస్తే మూడో పవర్ సెంటర్ తయారయ్యే అవకాశం ఉందనేది వీళ్ళ భయం, వీళ్ళ ఆలోచన. ఇప్పుడు ఆల్రెడీ జానారెడ్డి చిన్న కొడుకు జైవీరెడ్డి సాగర్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యిండు. ఇప్పుడు పెద్ద కొడుకు ఎంపీ అయితే వీళ్ళు ఇప్పుడు కుందూరు బ్రదర్స్ అనేది ఒక బ్రాండ్ తలిగించుకుంటే మూడో పవర్ సెంటర్గా ఉంటుంది. ఇంక ఇంకొక అన్నిటికంటే ఏమిటంటే రఘువీర్ రెడ్డికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోటి సాన్నిహిత్య సంబంధాలు ఉన్నాయనేది కూడా ప్రచారం అవుతుంది. సో ఈ సాన్నిహిత్య సంబంధాలతోటి జానారెడ్డి ఫ్యామిలీ జిల్లా మీద ఆధిపత్యం చేసే అవకాశం ఉంది. ఇది ముందే స్మెల్ చేసినట్టుంది. సీనియర్ నాయకులు నిశ్శబ్దంగా కొంత సహకరించకపోవడానికి అవకాశం ఉంది. ఆ congress క్యాడర్లో వస్తున్నటువంటి మాట ఏంటంటే వీళ్ళు సంపూర్ణంగా సహకరించే అవకాశం లేదు. ఇక ప్రధాన విషయం ఏంటంటే రఘువీర్ రెడ్డి లీడర్షిప్పే. రఘువీర్ రెడ్డిని లీడర్గా ఎవరు భావించట్లేదు. ఎందుకంటే జానారెడ్డి పెద్ద కొడుకుగా ఆయన ఎమ్మడి తిరిగిన తప్ప ఈయన నేరుగా ఎన్నడూ ప్రజల్లో కలవలే. అదే ఇప్పుడు జైవీర్ రెడ్డి ఉన్నాడు, జైవీర్ రెడ్డి మొత్తం భుజం మీద వేసుకున్నాడు. మన సాగర్ ఎన్నికలప్పుడు బాగా తిరిగిండు ఆయన ఒంటరిగా, ఆ తండాలు తిరిగిండు, గ్రామాలు తిరిగిండు, కొత్త యువకులతోటి పరిచయాలు ఏర్పరచుకున్నాడు. కనీసం ఇంకోటి ఏంటంటే ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారనే పేరు కూడా ఉంది. ఇప్పుడు ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు, మంచి పేరు ఉన్నది ఇప్పుడు ఈ మూడు నెలల్లో.
కానీ దానికి పూర్తిగా విరుద్ధంగా రఘువీర్ క్యారెక్టర్ ఉన్నది. ప్రజల్లో తిరగడు, ప్రజలకు అందుబాటులో ఉండదు. ఈ జిల్లాలో సీనియర్ నాయకులతో కూడా ఆయనకు మంచి సంబంధాలు లేవు. ఎవరైనా ఫోన్ చేస్తే ఆయన స్పందించడు. మరి ఏమున్నది ఆయనకు ఎందుకు టికెట్ ఇచ్చారంటే, ఒకటి జానారెడ్డి కొడుకు, రెండు రేవంత్ రెడ్డి స్నేహితుడు. ఈ రెండు కారణాల చేతనే ఆయనకు టికెట్ ఇచ్చారు. దీనివల్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది, అననుకూలమైనటువంటి వాతావరణం వచ్చే అవకాశం ఉంది. మరొక ప్రధాన కారణం కూడా ఏమిటంటే నల్గొండ జిల్లా మొదటి నుంచి కూడా రెడ్ల ఆధిపత్యం ఉన్నది, రెడ్లకే ఇక్కడ అవకాశం వస్తుంది అనేది ఒక ప్రచారం ఉన్నది, అది రియాలిటీ కూడా. సో ఎమ్మెల్యే టికెట్ల విషయంలో ప్రభుత్వం రావాలి, గెలిచే అభ్యర్థులకే టికెట్ ఇవ్వాలన్న కోణంతో ఈ నియోజకవర్గంలో అందరు రెడ్లకే ఇచ్చారు. పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు కాన్స్టిట్యున్సీలకు రెడ్లకే ఇచ్చారు, రిజర్వ్ సీట్లు పోను. ఇప్పుడు ఎంపీ టికెట్ల విషయానికి వస్తే భువనగిరి, నల్గొండలో కనీసం ఏదో ఒకటి బీసీలకు ఇస్తే బాగుంటుంది, బీసీ లేరా ఇక్కడ నాయకత్వం, అసలు బీసీలను ఎదగనీయట్లేదు వీళ్ళు, బీసీల పేర్లను కూడా పరిశీలనలోకి తీసుకోవట్లేదు, రెడీగా కొన్ని ఫ్యామిలీస్ కాచుకొని ఏ అవకాశం వచ్చినా వాళ్ళే దక్కించుకుంటున్నారు అనే ప్రచారం ఉంది. అటువంటి అవకాశాన్ని అటువంటి కోటాలో వచ్చినోడే రఘువీర్ రెడ్డి. ఇప్పుడు జానారెడ్డి ఫ్యామిలీ, జానారెడ్డి మొన్నటిదాకా ముప్పై నలభై ఏళ్ళు నియోజకవర్గంలో ఇంకోడు రాలేదు congress పార్టీలా. congress పార్టీ అంటే జానారెడ్డి, జానారెడ్డి దగ్గర నుంచే ఉండాలి. ఆ గ్రామాలు అట్లనే ఉన్నాయి, గ్రామ లీడర్షిప్ ఎదగదు, ఇంకో దానికి పోదు. ఇక ఇప్పుడు జైవీర్ రెడ్డి ఆయన వారసుడు వచ్చిండు, ఆయన ఒక ముప్పై ఏళ్ళు ఉంటాడు అనుకుందాం, వాళ్ళ ప్లాన్ అయితే అది ఉంటాడా లేదా తర్వాత ముచ్చట. ఇప్పుడు జైవీర్ రెడ్డి ఒక పార్లమెంటరీ పార్లమెంటుకు పోటీ చేస్తాడు అంటే మళ్ళీ ఒక ఫ్యామిలీ ఇక్కడ తయారవుతున్నది. సో వీళ్ళు ఎంతసేపు ఉన్నా ప్రజాస్వామ్యంలో ఉండి కూడా వీళ్ళు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వటం లేదు, వీళ్ళే ఎస్టాబ్లిష్ అవుతున్నారు అనేది ఈ నాలుగైదు కారణాల చేత ఒక వ్యతిరేకత అయితే ఉన్నది. అన్నిటికంటే మరొక విషయం కూడా ఉన్నది. మొన్న ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకతతోటి congress పార్టీని గెలిపించారు. కాంగ్రెస్లో గెలిచినటువంటి వాళ్ళు, అధికారం చేజిక్కించుకున్న వాళ్ళు కింద మీద అనకుండా తిరుగుతున్నారు, ప్రజలకు అందుబాటులో లేరు వాళ్ళు. చాలామంది బేరీ చేసుకుంటున్నారు. అట్లాగని ఇప్పుడేమో kcr ని మళ్ళీ గెలిపిస్తాం, kcr మీద ప్రేమలేమో ఒలకబోస్తలేరు. కానీ వీళ్ళేంది ఇంత ప్రేమతోటి గెలిపిస్తే వీళ్ళు దిక్కు దివానం లేదు, కనీసం మనుషులు కలుస్తలేరు, ఈ ఎమ్మెల్యేలు ఇట్లా తయారైపోయినరు, మంత్రులు కూడా సరిగ్గా అందుబాటులో ఉండలేరు అనే ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఆ కామెంట్స్ వినబడుతున్నాయి. ఇది ముదిరే అవకాశం ఉంది. మూడు నెలల కింద గెలిపిస్తేనే వాళ్ళు గెలవలేదు, మళ్ళీ వీళ్ళు గెలిపిస్తే వీళ్ళు ఆగుతారా, ఇక మొత్తం ఎంపీలు మేమే ఎమ్మెల్యేలు మేమే అనుకుంటే జనానికి అందుబాటులో లేకుండా పోతారు అనే ఒక నిరాసక్తత అయితే ప్రజలలోనే ఉన్నది. సో ఈ అన్ని కారణాల చేత, అందులో నల్గొండ జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి నల్గొండలో కొంత ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, ఈ ఆలోచనలు అయితే ప్రజల్లో ఉన్నది. అయితే ఇవన్నీ రఘువీర్ రెడ్డికి అననుకూలంగా మారే అవకాశం ఉంది. సార్ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి అయితే ఇది. తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ క్యాండిడేటు, తర్వాత bjp క్యాండిడేటు ఎవరు అనే దాన్ని బట్టి బేరీ చేసుకున్నప్పుడు అప్పుడు ఏమన్నా డిసైడ్ చేసుకునే అవకాశం. ముఖ్యంగా ప్రధాన ఇక్కడ ప్లస్ పాయింట్ ఏముందంటే ప్రభుత్వం ఉండడం, ఎమ్మెల్యేలు అందరూ ఉండడం. కాకపోతే ఎమ్మెల్యేలు సహకరించే పరిస్థితి లేదు, ప్రభుత్వం నేరుగా వచ్చి చేయగలిగింది లేదు. సో రఘువీర్ రెడ్డి వ్యక్తిత్వము, రఘువీర్ రెడ్డి లీడర్షిప్పు, రఘువీర్ రెడ్డికి ప్రజలతో ఉన్న సంబంధాలే ప్రధాన అంశమయ్యే అవకాశం ఉంది. ఈ అంశం విషయంలో రఘువీర్ రెడ్డి మాత్రం వెనకబడే ఉన్నాడు. సరే, దాన్ని మరి ఈ నెల పదిహేను రోజులు రెండు నెలల్లో దాన్ని ఎట్లా అధిగమిస్తాడు, ప్రజల ఆదరణ ఎట్లా పొందగలుగుతాడు, అసలు పొందగలుగుతాడా లేదా అనేది చూడాల్సిందే నాలుగు రోజులు అయితే.